AKTV NEWS నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు ఏడో వార్డు శ్రీనివాస నగర్ నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఇంటి ప్రక్కన ఉన్నాము. ఇక్కడ పెద్దమ్మ చెట్టు వెలిసినది. ఈ పెద్దమ్మ చెట్టుకు నిత్యం పూజలు గావిస్తూ ఉంటుంది అమ్మ. అవ్వ చెప్తున్నది, లచ్చిందేవి అవ్వ చెప్తాంది.
లక్ష్మీదేవి
నేను
ఆ అవ్వ మాటల్లోనే విందాము.
ఆమె ఆవేదన
అయ్యా నేను శుక్రవారం పూజ చేసినాను.
వాళ్ళ ఆవేదన పడుతుంది.
ఆ కోక కట్టించింది నేనే. నేను పూజ చేసిన రెండు వేలు లెక్క అయింది. నేను కాశీ పోతాను చేసిన నేను సంతోషంగా. నేను ఈ బుద్ధ ఆయన తీసుకోమని అంటే ఆ నా కొడుకును బతకనీయకుండా చేయాల. ఇవన్నీ బతకు తోడు, నిలబడకు తోడు ఆ దేశంలో. అంటే యాన కొడుకు చేసినాడు. కోతలు చేస్తారా? కోతులు వస్తాయి ఎడికి? కోతులు వచ్చి కొబ్బరికాయలు తింటాయి, ఎన్నారంటే పండ్లు తింటాయి. తలక తలక బాగలేకపోతారా? యాన కొడుకు చెప్పినది?
ఆ పసుపు కుంకుమలు కూడా పడబెట్టాను మా పసుపు కుంకుమ గాజులు గాజులు.
ఏ వాళ్ళకు దోమ తగిలింది, యా వాళ్ళకు నాశనం అయింది, యా వాళ్ళకు ఏం నాశనం అయింది? దేవుని తప్పు పూజ చేస్తున్నారు, భద్రమాటలు పూజ చేస్తున్నారు. ఆ దేవుడు అని తీసుకోవాలి కదా నన్ను. వాడిని ఆయన సంపాలంటే అని సంపాలయ్యా. ఏ ఇంత దేశంలోను యా నా కొడుకు వచ్చినారని చేయాలని చేసినారు. వాడు పండుగ పుట్టాడా, ఎందుకు పుట్టినాడా, ఏమిటికి పుట్టినాడు నా కొడుకు? వాడు ఎవరికి పుట్టినాడు? ఇంత అద్దుమానమా? ఊళ్ళో అంటున్నాడు వాడు పూజ చేసుకుంటున్నారు. ఎట్ట జరుగుతాయ్యా? ఏ రీతిలో నేను పూజ ఇందాక కోతులు అంటే కోతులు, ఏ కోతులు వచ్చినాయి? కోతులు కాదు, వాళ్ళే చేయించినారు వచ్చి.
అంటే మీ అనుమానం వచ్చి వాళ్ళే చేయించింటారని అనుమానం ఉంటారా?
ఎవరు అనుమానం కాదు, మీరు అంటున్నారు కదా కోతులు చేసినారండి. కోతులు చేస్తా తలకా తలక ఎత్తుకొని పోతాడా? చెప్పండి అయ్యా, మీరు చెప్పండి అయ్యా, ప్రజలు ఉండాలి కదా. ఏ ఇంత అద్దుమానమయ్యా? ఏదో పోలీసులు ఎర్ర పట్టుకుని మాట్లాడతాను నేను. పిల్లలు వచ్చినా పిలిచాను నేను, కాళ్ళు వచ్చానైనా రాలే నేను.
అమ్మవారి విగ్రహం అమ్మ అమ్మ ఈశ్వరమ్మ రమ్మ. ఆమె కూడా భక్తురాలు సార్, ఆమె కూడా పూజ చేస్తున్నది.
కాదు, నేను
పూజ చేసేదే చెప్పుదురామా?
పూజ చేసేది చెప్పురమ్మా.
ఏం చెప్పాలి మీరు చెప్పాల్సిందే చెప్పండి.
ఆమె చేసిన అడుగు
పెద్దమ్మ ఒక్క నిమిషం ఉండు.
ఆషాఢ మాసంలో శ్రావణ శుక్రవారాలు పూజలు బాగా చేసుకునే వాళ్ళము. కార్తీక మాసము అమ్మవారికి ఒడిబియ్యం పోసేవాళ్ళము. ప్రతి ఒక్కరు మహిళలు వచ్చి పాల్గొనే వాళ్ళు. ఇక్కడ మొత్తం పూజలు చేసుకునేప్పుడు అమ్మవారిని ఎంత బాగా అలంకరించినామో అలాగే మాకు అమ్మవారిని కూర్చోబెట్టి చేసిన వారికి కఠినంగా శిక్షించాలని కోరుచున్నాము.
కొట్టి చంపి జరుపు వాడిని చూడు తగల, వాడు ఎట్ట యా చేతులు నిలబడినాయి యా వాడు. అదే వాడు ఏమన్నా మాదిగోళ్ళ మంగళ.
మీరు నవరాత్రులు, ప్రతి నవరాత్రులు ఏ అమ్మవారి ఏ అలంకారం ఉంటుందో, రాజరాజేశ్వరి అలంకారము, దుర్గా.
ప్రణవరూపిణ్యాయ నమః.
ఓం భూతీశ్వర్తాయ నమః. ఓం భూతమయేన్యాయ నమః. ఓం పంచాసధర్వర్ణరూపిణ్యాయ నమః. ఓం షోడశన్యసమాహభూషాయ నమః. ఓం కామాక్షిణ్యాయ నమః. ఓం దశమాతృకాయాయ నమః. ఓం ఆధారశక్త్యాయ నమః. ఓం తరుణ్యాయ నమః. ఓం లక్ష్మ్యాయ నమః. త్రిపుభైరవాయ నమః. ఓం శాంభవాయ నమః. ఓం సచ్చిదానందాయ నమః. ఓం సచ్చిదానందరూపిణ్యాయ నమః. ఓం మాంగళ్యదాయింతాయ నమః. ఓం మాన్యాయ నమః. ఓం సర్వమంగళకారిణ్యాయ నమః. ఓం యోగలక్ష్మ్యాయ నమః. ఓం భోగలక్ష్మ్యాయ నమః. ఓం రాజ్యలక్ష్మ్యాయ నమః. ఓం త్రికోణగాయాయ నమః. ఓం సర్వసౌభాగ్య సంపన్నాయ నమః. ఓం నవకోణపురావాసాయ నమః. ఓం బిందు బిందుత్రయ సమన్వితాయ నమః. ఇతి శ్రీ బాలా త్రిపుర సుందరి శతనామావళిః సమో సంపూర్ణం.